ఏపీలో కూటమిలో భాగమైనటువంటి జనసేన రాష్ట్రంలో ఉన్నటువంటి తన బలం బలహీనత ఏంటనేది ఒకసారి మనం చూస్తే, జనసేన అత్యంత నియోజకవర్గాల్లో కొన్ని నియోజకవర్గాల్లో మాత్రం చాలా బలంగానే ఉంది గతంలో జరిగినటువంటి ఎన్నికల వరకు. సో అందులో జనసేన ఈ నియోజకవర్గంలో టికెట్ కేటాయిస్తే జనసేనకి ఖచ్చితంగా జనసేన విజయం సాధిస్తుంది అన్నటువంటి కొన్ని కాన్స్టిట్యున్సీలో ఆల్రెడీ ఏదైతే జనసేన ఆ పార్టీ నెగ్గగలదో ఆ కాన్స్టిట్యున్సీలో జనసేన టికెట్లు డిసైడ్ చేసుకొని వాళ్ళు పోటీ చేశారు. సో 100% స్ట్రైక్ రేట్తో వాళ్ళు విజయం సాధించారు. అలాంటి నియోజకవర్గాల్లో సీటు సాధించకపోయినటువంటి నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి భీమిలి కాన్స్టిట్యున్సీ. సో ఈ కాన్స్టిట్యున్సీలో జనసేనకు సీటు కేటాయిస్తే ఖచ్చితంగా జనసేన విజయం సాధిస్తుంది. ఎందుకంటే గతంలో అదే కాన్స్టిట్యున్సీలో జనసేన సింగిల్గా పోటీ చేసినప్పుడు అక్కడ జనసేన అభ్యర్థిగా పోటీ చేసినటువంటి సందీప్ పంచకర్ల సుమారుగా 25,000 ఓట్ల వరకు సాధించి అత్యంత స్వల్ప మెజార్టీతో అపజయం మూటకట్టుకోవాల్సి వచ్చింది. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని అయితే ఆ ఓటమిని ఆయన దిగమింగుకొని అక్కడి నుంచి అదే కాన్స్టిట్యున్సీలో మళ్ళీ ఎన్నికల వరకు పోరాటం చేసి ప్రజా సమస్యల పట్ల నిలబడి ఆ నియోజకవర్గంలో తనకంటూ ఒక సముచిత స్థానం సంపాదించుకొని మొన్న జరిగినటువంటి ఎన్నికలకి సంసిద్ధంగా ఉన్నప్పటికీ కూడా సో కూటమిలో భాగంగా కొన్ని సిచ్యువేషన్స్ బట్టి లేదనుకుంటే రాజకీయ పరిణామాల నేపథ్యంలో సో అది లాస్ట్ మినిట్లో ఎవరికి ఎవరికి అనే సందిగ్ధం మధ్య లాస్ట్ మినిట్లో అక్కడ కూటమి నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా టీడీపీ చెందినటువంటి గంటా శ్రీనివాసరావు గారిని అనౌన్స్ చేశారు. సో ఆయన విజయం సాధించారు. ఆయన రాష్ట్రంలోనే మెజార్టీ లిస్టులో ఆయన ఒక మెంబరు. కూటమిలో భాగంగానే టీడీపీ కేటాయించి గంటా శ్రీనివాసరావు విజయం సాధించిన తర్వాత మరి జనసేన పరిస్థితి ఏంటి, సందీప్ పంచకర్ల అనేటువంటి వ్యక్తి ఉన్నటువంటి రాజకీయ ఫ్యూచర్ ఏంటి అనేటువంటి సందిగ్ధం భీమిలి కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క జన సైనికుల్లో కూడా ఇప్పటి వరకు మెదిలేటువంటి ప్రశ్న. ఎందుకంటే పవన్ కళ్యాణ్ కావచ్చు, నాగబాబు కావచ్చు, చిరంజీవి కావచ్చు, ఈ మెగా ఫ్యామిలీకి అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి వ్యక్తి, నమ్మిన పంటగా ఉన్నటువంటి వ్యక్తి సందీప్ పంచకర్ల. ఆ విషయంలో 100కి 100% ప్రతి ఒక్కరు కూడా సర్టిఫికేట్ ఇస్తారు. ఎందుకంటే ఆయన నాగబాబుతో కావచ్చు, లేదనుకుంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కావచ్చు, చాలా క్లోజ్గా ఉంటారు, లైక్ ఫ్యామిలీ మెంబర్ లాగా ఉంటారు కాబట్టి. సో అలాంటి ఆ వ్యక్తికి రాజకీయంగా ఎటువంటి లబ్ధి చేకూరడం లేదు. ఎందుకంటే సుమారుగా 10 ఏళ్ల కాలం పాటు జనసేన పార్టీకి ఎవరూ లేనటువంటి సమయంలో భీమిలి లాంటి ఒక పెద్ద నియోజకవర్గంలో ఆ పార్టీని నిలబెట్టి ఆ పార్టీ కోసం తన ఫ్యూచర్ మొత్తం పొలిటికల్గా ఆ జనసేన పార్టీతోనే ఆయన అంకితం చేసినటువంటి సందీప్ పంచకర్లకు ఏ విధమైనటువంటి పోస్ట్ రాబోతుంది, అసలు ఆయనకి రాజకీయ సమీకరణాలు దృష్ట్యా ఇప్పటికే ఎమ్మెల్యే సీట్ను కోల్పోవాల్సి వచ్చింది. సో అట్లీస్ట్ నామినేటెడ్ పోస్టులోనైనా సరే ఏదో ఒక మంచి పదవి రాబోతుంది. ఎందుకంటే ఈయన పవన్ కళ్యాణ్ దృష్టిలో ఒక మంచి వ్యక్తిగా, లేదనుకుంటే జనసేన పార్టీకి ఒక డెడికేటెడ్గా పనిచేసేటువంటి వ్యక్తిగా పవన్ కళ్యాణ్ మనసులో గుర్తింపు ఉంది. సో అలాంటి వ్యక్తికి ఏ పదవి రావడం పట్ల సుమారుగా సంవత్సరంన్నర కాలంలో ఉన్నటువంటి నామినేటెడ్ పోస్టులు అన్నీ కూడా సంబంధిత అభ్యర్థులతో ఫుల్ఫిల్ అయినప్పటికీ కూడా సందీప్ పంచకర్లకు మాత్రం ఎటువంటి నామినేటెడ్ పోస్ట్ కానీ, లేదనుకుంటే ఎమ్మెల్సీ లాంటి పోస్ట్ కానీ, లేదనుకుంటే అట్లీస్ట్ జనసేనలో క్రియాశీలకంగా ఉన్నటువంటి పోస్ట్ కానీ ఏ విధమైన పోస్టును రావడం పట్ల భీమిలి నియోజకవర్గ జన సైనికులు మాత్రం కొంత నిరుత్సాహంలో పడ్డారు. సేమ్ టైం కొంత ఆ అనుమానంలో కూడా డైలమాలో కూడా ఉన్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి దగ్గరగా ఉండే వ్యక్తి జనసేన కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాన్స్టిట్యున్సీలో ఒక బలమైన కాన్స్టిట్యున్సీ ఏదైనా ఉంటే జనసేన పార్టీకి అది భీమిలి కాన్స్టిట్యున్సీ. మరి అటువంటి కాన్స్టిట్యున్సీలో సందీప్ పంచకర్ల లాంటి ఒక డెడికేటెడ్ లీడర్కి ఏ పదవి రావడం పట్ల, రాకపోవడం పట్ల జన సైనికులు ఎంటైర్ రాష్ట్ర వ్యాప్తంగా కొంతవరకు ఈయన తెలిసిన అభ్యర్థి అయినప్పటికీ కూడా జన సైనికులు ఎవరైతే ఉన్నారో, సందీప్ పంచకర్ల అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంత నిరుత్సాహం పడ్డారు. సో అలాంటి నిరుత్సాహంలో రోజు రోజుకి జనసేన భీమిలి కాన్స్టిట్యున్సీలో నీరు గారిపోతుంది, బలహీన పడుతుంది. ఎందుకంటే ఇప్పటికే కొన్ని నామినేట్ పోస్టులు క్రింద స్థాయిలో పిఎస్సి చైర్మన్లు కానీ లేదనుకుంటే ఇతర నామినేట్ పోస్టుల మెంబర్షిప్ డైరెక్టర్లుగా వచ్చినప్పటికీ కూడా వ్యక్తిగతంగా మా నాయకుడు ఒక నియోజకవర్గాన్ని నడిపించేటువంటి లీడర్కి ఎటువంటి అధికారిక పదవి లేకపోవడం పట్ల తన కింద ఉన్నటువంటి క్యాడర్ మొత్తం కూడా ఒక నిరుత్సాహపడింది. సో దానికి ఏదైతే భీమిలి నియోజకవర్గంలో జనసేన పార్టీ బలహీనపడుతుంది అనేటువంటి సంకేతాలు అధిష్టానం వద్దకు వెళ్ళినట్టే అనుకుందాం. ఎందుకంటే ఇంతవరకు లేనిటువంటి ఇప్పటికీ పలు రకాలుగా పలానా నామినేటెడ్ పోస్ట్ రాబోతుంది, లేదనుకుంటే పలానా దేవస్థానం చైర్మన్ రాబోతుంది, ఇలాంటి ఊహాగానాల మధ్య వాటన్నిటికీ తెరదించుతూ సంవత్సరంన్నర కాలం గడిచిన తర్వాత ఈరోజు సందీప్ పంచకర్లకి పొల్యూషన్ బోర్డులో కార్యదర్శిగా నియమించిన పట్ల ఒక ఎంతో అనుకున్న స్థాయిలో ఏదైతే సందీప్ స్థాయికి తగ్గ నామినేటెడ్ పోస్ట్ అయినా కాకపోయినప్పటికీ కూడా ఏదేమైనప్పటికీ కూడా జనసేన అధిష్టానం గుర్తించి ఆయనకి ఒక నామినేటెడ్ పోస్టు కేటాయించిన పట్ల ఇప్పటికైతే జన సైనికులు అలాగే భీమిలి కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా కొంత సంతోషం వ్యక్తపరిచే పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ లాంటి ఒక హ్యుమానిటీ ఉన్నటువంటి లీడర్ దగ్గర ఒక నమ్మిన బంటుగా లేదనుకుంటే ఒక నమ్మకంగా పార్టీ కోసం రాత్రింబవళ్ళు కష్టపడి తన యొక్క కెరియర్ని కూడా రాజకీయానికి ముడిపెడుతూ తన యొక్క కెరియర్ని కూడా జనసేనకైతే అంకితం చేసినటువంటి సందీప్ పంచకర్ల లాంటి లీడర్కి ఈ నామినేటెడ్ పోస్ట్ రావడం పట్ల ఇప్పుడు నియోజకవర్గంలో కొంత బలం చేకూరే అవకాశం ఉంటుంది. ఎందుకంటే తమ నాయకుడికి పార్టీ గుర్తించి ఖచ్చితంగా ఒక పదవి ఇచ్చింది కాబట్టి సో రేపు పొద్దున్న రానున్న రోజుల్లో పార్టీ కోసం ఒక నిస్వార్థంగా నిజాయితీగా కష్టపడి పనిచేస్తే రానున్న రోజుల్లో మరింత అవకాశాలు ఉంటాయి. జన సైనికులు అలాగే జనసేన పార్టీ కోసం కష్టపడే వాళ్ళకి ఖచ్చితంగా గుర్తింపు దక్కుతుంది అన్నటువంటి ఒక భరోసా కలిగింది కాబట్టి ఇలాంటి సందర్భంలో నియోజకవర్గం మొత్తం కూడా జన సైనికులు అలాగే సందీప్ పంచకర్ల అభిమానులు సంబరాలు చేసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో మరి ఇలాంటి నామినేట్ పోస్టు కల్పించడం పట్ల సందీప్ పంచకర్లకు పూర్తిగా న్యాయం జరిగిందనంటే ఒకవైపు వినిపిస్తున్న మాట ఏంటంటే అనుకున్న స్థాయిలో రాలేదు, అనుకున్న స్థానం రాలేదు, అనుకున్న పొజిషన్ రాలేదు కాబట్టి సో కొంతలో కొంత అడ్జస్ట్ అయ్యే పరిస్థితి ఉంది కాబట్టి ఇంకా రానున్న రోజుల్లో అవకాశం ఉంటే పవన్ కళ్యాణ్ లాంటి లీడరు సందీప్ లాంటి నియోజకవర్గ స్థాయి నాయకుడికి అన్యాయం చేయలేనటువంటి ఒక నమ్మకంతో ముందుకు వెళ్తామనేటువంటి జన సైనికులు చెప్తున్నటువంటి మాట. సో ఇలాగుంటే ఇక్కడ ఒక క్లాసెస్ ఏంటంటే ఇక్కడ కూటమి అయినప్పటికీ కూడా జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, ఇది అంతా కూడా వివిధ పార్టీలు ఏదైతే పార్టీ బలంగా ఉందో ఆ మిగతా పార్టీని తొక్కే ప్రయత్నం జరుగుతుంది. లేదనుకుంటే వాళ్ళని సమాజంలో కావచ్చు, పబ్లిక్ మీటింగ్లో కూడా వాళ్ళకి గౌరవం దక్కట్లేదనేటువంటి విమర్శలు వెల్లువెత్తుతున్న తరుణంలో, ఎందుకంటే ఇప్పటికీ ఏ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే కూటమిలో ప్రధాన పార్టీ టీడీపీ, తర్వాత జనసేన, తర్వాత బీజేపీ. సో ఇలాంటి సందర్భంలో కొంతమేర అక్కడక్కడ కూడా టీడీపీ నాయకులు మాకు గౌరవపరచట్లేదు, టీడీపీ నాయకులు మాకు అవమానపరుస్తున్నారు, మాకు రావాల్సినంత గౌరవం రావట్లేదు అనేటువంటి విమర్శలు ఇప్పటికే అధిష్టానం వరకు వెళ్ళాయి. ఇటీవల కాలంలో జరిగిన మీటింగ్లోనే నేరుగా నాగబాబు గారి వద్దే తన మనోవేదనను వెళ్ళబుచ్చుకునే ప్రయత్నం చేశారు ఒక జనసేన లీడరు. సో ఇలాంటి సందర్భంలో ఇలాంటి విషయాలన్నీ అధిష్టానం వద్దకు వెళ్ళేసరికి ఖచ్చితంగా ఇలాంటి క్రూషియల్ టైంలో సందీప్ లాంటి ఒక నాయకుడికి ఇలాంటి పదవి రావడం పట్ల ఖచ్చితంగా రానున్న రోజుల్లో జనసేన బలపడుతుంది, జనసేన నమ్ముకున్నటువంటి వాళ్ళకి న్యాయం జరుగుతుందన్నటువంటి భరోసా కలిగింది. కాబట్టి నేటి నుంచి కూడా ఇక నుంచి కూడా భీమిలి నియోజకవర్గంలో ఏదైతే జనసేనకి పూర్వవైపు ఉండేదో మళ్ళీ అదే వైపుని తీసుకొచ్చి సందీప్ లాంటి నాయకుడి వెనకతల మేమంతా కష్టపడి పనిచేస్తాం. జనసేనకు ఏదైతే అత్యంత కొన్ని నియోజకవర్గాల్లో జనసేన బలంగా ఉందో అలాంటి నియోజకవర్గాల్లో భీమిలి నియోజకవర్గం ఒకటి అనేది నిరూపిస్తామనేటువంటి కాన్ఫిడెన్స్లో ఈరోజు జన సైనికులు అందరూ ఉన్నట్టు కనిపిస్తుంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా సందీప్ పంచకర్లకి నామినేటెడ్ పోస్ట్ రావడం పట్ల, పొల్యూషన్ బోర్డులో కార్యదర్శిగా నియమించడం పట్ల సందీప్తో పాటు ఆయన క్యాడరు, ఆయన నుంచి అభిమానులు, ఎంటైర్ భీమిలి కాన్స్టిట్యున్సీ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆనందంలో ఒక హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. సో ఎంటైర్ నియోజకవర్గం చూస్తే ఈ పదవి సందీప్ రావడం పట్ల సంబరాలు అంబరాన్ని అంటేటట్టుగా మనకు అనిపిస్తూ ఉంది.